స్వర్ణకార కార్పొరేషన్ సాధనే లక్ష్యంగా గుంటూరు జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షుడు పారేపల్లి మహేష్ చేపట్టిన రిలే నిరాహార దీక్షలు శనివారానికి ఆరో రోజుకు చేరుకున్నాయి. ఈ సాయంత్రం M L C Murugudu Hanumantharao, M L A Alla Ramakrishna Reddy, Y S R Congress party M L A అభ్యర్థి మురుగుడు లావణ్య సత్యం దంపతులు, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల, మునగాల మల్లేశ్వరరావు, స్వర్ణకార నేత అవ్వారు సత్యకృపాల్ డాంగే తదితరులు దీక్షా శిబిరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటుకు ప్రభుత్వం సానుకూలత వ్యక్తం చేసిందని తెలియజేశారు. అలాగే సీఎంఓ నుంచి వచ్చిన లెటర్ కాపీని అందజేసి రిలే నిరాహార దీక్షలను విరమింపజేశారు.
అనేటువంటి విషయం అయినా కూడా ఇక్కడ ఈ దీక్షను విరమించమని చెప్పి తెలియజేసుకుంటూ, నేను ఎమ్మెల్యేగా లేకపోయినప్పటికీ కూడా, అంటే మీ అందరికీ తెలిసింది, అభ్యర్థిని కూడా ప్రకటించడం జరిగింది శ్రీమతి మురుగుడు లావణ్య గారిని. నేను సంక్షేమ సంఘం కోసం పాటుపడతామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంతకన్నా గట్టిగా హామీ ఇవ్వాలి అని అంటే కోడ్ వచ్చిందనేదని అడ్డు వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి స్వర్ణకార సంక్షేమ సంఘం కోసం పాటుపడుతున్నటువంటి మీ అందరికీ గత ఆరు రోజులుగా ఈ రిలే రిలే నిరాహార దీక్షలో దీక్ష చేస్తున్నటువంటి సోదరులందరికీ కూడా ఒకవైపున బాధతో నేను క్షమాపణలు కోరుకుంటాను, మరోవైపున సంతోషంతో మీ అందరి కోరిక నెరవేరుద్ది అని చెప్పి తెలియజేసుకుంటూ, దయచేసి దీక్ష విరమింపజేయమని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Thank you.
Thank you sir, thank you so much.
Corporation ద్వారా మేము అడిగింది ఏంటంటే, వాళ్ళు వృత్తిని కూడా పటిష్టం చేసుకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. స్వర్ణకారుల వృత్తి, స్వర్ణకారులంతా కూడా ఏదో బంగారంతో పనిచేస్తారే కానీ వాళ్ళకు ఉండేటటువంటి ఇబ్బందులు అనేక ఉన్నాయి. వాళ్ళు మరి.
అందరికీ నమస్కారం. మంగళగిరిలో చేనేత వృత్తి తర్వాత స్వర్ణకార వృత్తి బాగా డెవలప్ అయింది. నేను స్వర్ణకార వృత్తికి సంబంధించి ఏ సమస్యనైనా పూర్తిగా అవగాహన పెంచుకొని మీకు పరిష్కరిస్తాను అని హామీ ఇస్తున్నాను. మహేష్ గారు ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. ఇది కూడా విరమిస్తే బాగుంటది అని నా అభిప్రాయం. గోల్డ్ కార్పొరేషన్ ఉంటే బాగుంటది అని అందరి అభిప్రాయం కాబట్టి వారం పది రోజుల్లో ప్రాసెస్ జరిగేటట్టు నేను చేస్తానని చెప్తున్నాను. నిరాహార దీక్ష మరి విరమిస్తే చాలా బాగుంటది. వైఎస్ఆర్సీపీ మళ్ళీ గెలిచిన తర్వాత మన సమస్యలన్నీ పరిష్కరిస్తాయని నేను గట్టి నమ్మకంతో చెప్తున్నాను. మరి వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి లావణ్య అనే నన్ను గెలిపిస్తారని మీ అందరినీ కోరుతున్నాను. మీ అందరి ఆశీర్వాదం మద్దతు నాకు కావాలి, ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you madam, thank you so much.
In audio.
స్వర్ణకారుల ఐక్యత వర్ధిల్లాలి, స్వర్ణకారుల ఐక్యత వర్ధిల్లాలి. పారేపల్లి మహేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పారేపల్లి మహేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పారేపల్లి మహేష్ గారి నాయకత్వం. స్వర్ణకారుల ఐక్యత వర్ధిల్లాలి. స్వర్ణకారుల ఐక్యత. జై స్వర్ణకార, జై స్వర్ణకార.
ఉదయం రిలే నిరాహార దీక్ష శిబిరాన్ని బీజేపీ నేతలు జగ్గారపు శ్రీనివాసరావు, తుల్లుమిల్లి రామకృష్ణ, పంచుమర్తి చిన్న, కాండ్రు భానుకిషోర్ సంఘీభావం తెలిపారు.
కాలంలో స్వర్ణకారులు ఇక్కడే కాకుండా రాష్ట్రం మొత్తం మీద మీరు ఎక్కడైనా సరే ఉద్యమం తీస్తే మేము పూర్తి స్థాయిలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాలు విజయవంతం అయ్యేంత వరకు మీ వెనకాల మేము తోడుగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
నిరాహార దీక్ష ఆరు రోజులుగా చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లుగా కూడా లేదు. మరి ఇప్పటికైనా వాళ్ళు కళ్ళు తెరిచి ఇన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఈ స్వర్ణకార వృత్తికి అనేక సహకారాలు, రాయితీలు అందించి, మరి ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా బీసీలు ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. మరి అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఆర్థిక చేయూతనిస్తూ వెంటనే కార్పొరేషన్ ఏర్పాటు చేయవలసిందిగా మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అనంతరం మంగళగిరి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్ష కార్యదర్శులు సంకా బాలాజీ గుప్తా, వీసం వెంకటేశ్వరరావు, మద్దుల శివశంకర్ ప్రసాద్, భోజనపల్లి శ్రీనివాసరావు తదితరులు దీక్షా శిబిరాన్ని సందర్శించి సంఘీభావం తెలిపారు.
మంగళగిరిలోని స్వర్ణకారుల తరపున మన పారేపల్లి మహేష్ గారు నిరాహార దీక్షలు చేస్తున్నారు. మన ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరపున లోకేష్ గారిని కలవటం జరిగింది. లోకేష్ గారు చాలా చక్కగా గంట సేపు ఎంతసేపటికి మంగళగిరిలో స్వర్ణకారుల్ని డెవలప్ చేయాలి, అలాగే కొత్త కొత్త టెక్నాలజీని తీసుకొచ్చి ఏర్పాటు డైమండ్స్ కూడా మరి చాలా తక్కువలో తయారయ్యేటట్టు కూడా చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అనుకున్నది అనుకున్నట్టు చేసే నాయకులకి రేపు ఓట్లేసి మీరు గెలిపించవలసిన కోరు చెప్పచ్చు.
ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన రావడంలో కృషి చేసిన ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే ఆర్కేకు దీక్ష విరమించిన గుంటూరు జిల్లా స్వర్ణకార సంఘ అధ్యక్షుడు పారేపల్లి మహేష్ ధన్యవాదాలు తెలిపారు. దీక్షలకు మద్దతుగా దామర్ల మోహన్, దామర్ల నారాయణ, మండ్రు సత్యనారాయణ, కాట్రు ధనంజయరావు, కొల్లి నాగేంద్ర, బాలాజీ, జంజన వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.